Welcome back to my channel.
Um.
Today నేనైతే గుట్టకు పోయి ఇప్పుడు నెక్స్ట్ గుడికి వచ్చేసా. చూడండి, ఇక్కడ చాలా బొమ్మలు వస్తున్నాయి.
ఏ గుడి?
చూడండి, అమ్మవారిగో ఏంటో అని తెలియదు కానీ అమ్మవారి చూడండి. ఎగ్జాంపుల్ ఏంటిదంటే ఎగ్జాంపుల్ ఏంటిదంటే ఇది కొంచెం లైట్స్గా కొంచెం కష్టపడి పెయింటింగ్ చేసినట్టు.
ఉమ్. జేజరా జేజ.
జేజాకే కొంచెం కష్టపడి పెయింటింగ్ చేసేసి ఇట్లా బ్యూటిఫుల్ ఇట్లా కష్టపడి వేశారు పెయింటింగ్స్.
చూడు. ఉమ్.
కానీ చాలా బాగున్నాయి. కష్టపడేసారు.
జేజ జేజ జేజ.
గోల్డ్ చూడండి ఎంత గోల్డ్ ఉందో, అదైతే చాలా గోల్డ్, అది ఫుల్ గోల్డే ఉంది.
ఉమ్.
చూడండి ఫ్రెండ్స్, అది చూపించా కదా, అది ఫుల్ గోల్డే ఉంది ఇక్కడ దాకా. చాలా బాగుంది. మేమైతే దర్శనం ఫ్రెండ్స్, నేనైతే గుట్టకెళ్ళి దర్శనం చేసుకొని నెక్స్ట్ గుడికి వచ్చేసా. పులిహోర తిన్నాము. అక్కడ హెలికాప్టర్ హెచ్ అని ఉంటుంది, అది కూడా చూసేసాం. చూడండి ఇక్కడ చాలా బాగున్నాయి, చాలా బొమ్మస్ బాగున్నాయి. చూడండి, చాలా చాలా బ్యూటిఫుల్. మేము ఎంజాయ్ చేస్తున్నా. చూడండి
కన్నీగాడు చెప్తాడట, కన్నీగాడు చెప్తాడు.
ఫ్రెండ్స్,
ఉమ్. ఉమ్.
చూడండి అక్కడ
ఉమ్.
జేజేకి
ఉమ్. ఉమ్.
ఫ్రెండ్స్ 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 జీజేకి అది చాలా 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 బాగున్నాయి.
ఉమ్. ఓకే చూపి. ఉమ్.
మనమైతే దర్శనంకి వెళ్తాం ఇప్పుడు. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
అక్కడ చూడండి,
ఉమ్.
ఓ నో ఫ్రెండ్స్ చూడండి అది ఎంత బాగాలేదో. అది చూడండి ఎంత తింటూ తినినట్టు బాగా గలీజ్గా, చాలా గలీజ్.
ఏయ్ జేజ జేజ అట్లా నాకు.
కానీ జేజ ఎక్కడనే కత్తి కోసినట్టు అట్లా అది ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
టైగర్ కూర్చుండు.
ఉమ్, చెప్పు.
అది అది రక్తం లెక్క ఉంటుంది కదా, బ్లడ్ ఫ్రెండ్స్, అది బ్లడ్ లెక్క ఉంది కదా, దాన్ని కూడా తింటారు.
టైగర్ మీద ఫ్రెండ్స్, టైగర్ మీద దేవుడు కూర్చుంటే చూపిస్తానండి. ఫ్రెండ్స్, టైగర్ మీద ఫ్రెండ్స్ దేవుడు కూర్చుంటే చూపిస్తానండి.
అది బాగా ఫ్రెండ్స్ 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 ఒకటి చెప్పాలా ఫ్రెండ్స్, అది ఈ విధంగా చూపించా కదా ఫ్రెండ్స్, ఈ విధంగా చూపించా కదా
ఉమ్.
ఫ్రెండ్స్, డాడీ డాడీ అక్కడ కూడా snake.
ఫ్రెండ్స్, అది ఈ విధంగా చూపించా కదా అది. Friends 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 చూడు
ఉమ్, ఉమ్. ఉమ్.
చూడండి చూడు, అది చూపించా కదా బ్లడ్, అది రక్తం బ్లడ్ లెక్క అది కొంచెం, అది కూడా తింటున్నారు. అది కొంచెం ఒకటి ఉంటుంది, అది తింటే మనకి ఏదైనా స్టమక్ ఏమైనా అవుతుంది, అది తినొద్దు.
Friends friends
ఉమ్.
చూడండి, నాకు వినాయకుడు అంటే చాలా ఇష్టం. చూడండి వినాయకుడు వినాయకుడు.
friends friends అక్కడ చూడండి, లైట్ లైట్ లైట్.